ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
యొక్క విగ్రహాలు డ్యామేజ్ చేస్తే కనుక దానికోసం, అలాగే వీళ్ళ యొక్క కాన్స్పిరన్సీ ఒక కుట్రలాగా వీళ్ళందరూ కలిసి చేశారు కాబట్టి ఈ కుట్ర ఏదైతే ఉందో దాన్ని వన్ ట్వంటీ క్రిమినల్ కాన్స్పిరసీ అంటారు. ఆ క్రిమినల్ కాన్స్పిరసీ అనే సెక్షన్ కూడా దీంట్లో వేయటం జరిగింది. జనరల్ గా ఏంటంటే ఈ కేసులో సింపుల్ సెక్షన్స్ తోటి వేయటం జరిగింది. కాబట్టి ఈ ఎప్పుడైతే ఈ క్రిమినల్ కాన్స్పిరసీ సెక్షన్ మేము ఉపయోగించడం జరిగిందో ఆటోమేటిక్ గా షెడ్యూల్డ్ అఫెన్స్ లో కింద రావటం, అలాగే section three two clause five A అని ఎస్సీ ఎస్టీ సెక్షన్ అది కూడా అట్రాక్ట్ అవటం అన్నది జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రాపర్ సెక్షన్స్ పెట్టుకుంటాం. వీళ్ళన్నీ కూడా మరి ఈ ఎస్సీ ఎస్టీ కేసు అంటే కనుక అది డిఎస్పి క్యాడర్ అధికారి దర్యాప్తు చేస్తారు కాబట్టి ఆ దర్యాప్తు అన్నీ కూడా న్యాయస్థానం ముందు ఇప్పుడు వీళ్ళందరినీ మేము ఏదైతే కనుక సాక్ష్యాలు క్రోడీకరించామో ఈ digital evidence, scientific evidence, oral evidence, documentary evidence అన్నీ కూడా మేము ఇవన్నీ కూడా మేళవించి ఇవన్నీ కూడా మేము ఇప్పుడు న్యాయస్థానం ముందు వీళ్ళందరినీ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అన్నీ కూడా పొటెన్షియల్ సెక్షన్స్ వేయడం జరిగింది. ఇంకొకసారి ఇటువంటి నేరం ఎవరైనా చేయటానికి వాళ్ళకి అటువంటి ఆలోచన కూడా రాకుండా ఉండాలనే ఉద్దేశంతో పొటెన్షియల్ సెక్షన్స్ వేయటం జరిగింది. ఇందులో ఇంకొకటి ఏంటంటే కనుక నేరస్తులకు ఎవరైనా సహకరించినా సరే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించమనేది ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇందులో ఒక ఒకతను సెరిగినీడి దుర్గా ప్రసాద్ ఎలియాస్ డిపి, ఇతను ఈ నేరస్తుల్ని మీరు ఊళ్ళో గొడవల కింద ఉన్నాయి, పోలీసు కుక్కలు తిరుగుతున్నాయి, పోలీసులందరూ కూడా జల్లెడ పడుతున్నారు, పికెట్లు ఉన్నాయి, కాబట్టి మీరు ఇక్కడ వస్తే మటుకి చాలా ఇబ్బందులు పడతారని చెప్పేసి అతని నేరస్తుల్ని ఇక్కడి నుంచి ఆ ఊరు నుంచి పంపించడం జరిగింది. ఎవరికైతే సాక్ష్యాలు తెలుసో అవి పోలీసు వారికి చెప్పవలసిన పౌరుడిగా బాధ్యత ఉంది కాబట్టి అతను ఈ అతని బాధ్యతారాహిత్యంతో వాళ్ళని వెళ్ళిపోమని చెప్పడం వల్ల ఇంకా ఈ రెండు మూడు రోజులు లేట్ అయింది. లేకపోతే ఇంకా ముందు ఈ కేసుని మేము క్రాక్ చేద్దాం ఛేదిద్దాం కాబట్టి అతను మాకు దర్యాప్తుకి కానీ అది సహకరించలేదు కాబట్టి ఇతని మీద టూ not three I P C అంటే ఇప్పుడు టూ ఫార్టీ ఐపీసీ అంటే giving false information respecting an offence committed, ఈ బిఎన్ఎస్ ప్రకారం రెండు వందల నలభై. కాబట్టి అతను కూడా ఈ కేసులో ముద్దాయి కింద పెట్టి అతను కూడా న్యాయస్థానం మీద న్యాయస్థానానికి మనం అప్పచెప్తున్నాం. ఎందుకంటే ఎవరైనా సరే ముద్దాయిలకు సహకరిస్తే ఎటువంటి ఉంటుందన్నది ఇదొక క్లాసికల్ కేసు కింద దాన్ని కూడా మనం చేయటం, అదేవిధంగా అతను కూడా ఒప్పుకుంటాం జరిగింది. అది కూడా సాక్ష్యాధారాలు సైంటిఫిక్ గా కూడా మేము ప్రూవ్ చేయటం జరిగింది. కాబట్టి ఇక్కడ మా అందరికీ కూడా ఈ ఎవరైతే ఈ సంఘాలు ఉన్నారో పెద్దలు, ఆ కేడరు అందరూ కూడా మాకు దర్యాప్తుకి సహకరించి పోలీసు వారికి అడుగునడుగునా మాకు సహాయక సహకారాలు అందించి దర్యాప్తుకు వాళ్ళు సహకరించడం బట్టి ఈ కేసును మనం ఇంత త్వరగా మనం ఛేదించడం అయింది. ముఖ్యంగా మన ప్రజలందరికీ చెప్పవలసినది ఏంటంటే కనుక, ఎవరైనా సరే ఏ పని ఇటువంటి చేసిన చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు కానీ, అసాంఘిక కార్యకలాపాలు కానీ, ఇలాగా భావోద్వేగాలు రెచ్చగొట్టడం కానీ, ఇలా విగ్రహాలు ధ్వంసం మనం మనం చూసాం ఆ ఎర్రపోతవరంలో. ఇమీడియట్ గా కేసును ఛేదించడం జరిగింది సాక్ష్యాధారాలతోటి. న్యాయస్థానం కూడా ఆ ముద్దాయికి ఇరవై ఒక్క రోజులు రిమాండ్ లో ఉండటం జరిగింది. ఇప్పుడు కూడా కండిషన్ బెయిల్ లో ఉన్నాడు. కాబట్టి ఎంత నేరస్తుడైనా సరే తాత్కాలికంగా తప్పించుకుంటాడేమో తామే తప్ప శాశ్వతంగా తప్పించుకోడు. కాబట్టి ఇమీడియట్ గా ఏ ఎటువంటి కేసులు మేము ఛేదించగలుగుతున్నాం. ఇటువంటి ఎవరు కూడా దయచేసి ఈ ఇటువంటి ఆలోచనలు కూడా చేయకండి. ఎవరు కూడా చట్టానికి అతీతులు కాదు, చట్టపరంగా మిమ్మల్ని శిక్షించవలసి వస్తుంది. అదేవిధంగా అవసరమైతే న్యాయస్థానంలో పెట్టి కఠినమైన శిక్షలతో పాటు రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయటకే వెనకాడం. కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి అందరూ కూడా మరి మీడియా మిత్రులు కూడా మాకు చక్కటి సహకారం అందించారు. ప్రింట్ మీడియా అనగా ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా మాకు ఈ కేసు త్వరితగతిన క్రాక్ చేయటానికి న్యాయ ఎవరైతే నిజంగా నేరం చేశారో వాళ్ళందరినీ కూడా మనం చట్టం ముందు నిలబెట్టకి మీ యొక్క సహకారాలు అన్ని కూడా మేము తీసుకుంటాం. అందరికీ కూడా ఇవన్నీ కూడా మా సబ్ డివిజన్ ఆఫీసర్లు అందరూ కూడా అహోరాత్రులు కష్టపడి చేశారు. దానివల్ల మా ఉన్నతాధికారులు కూడా మా బృందాన్ని అభినందించడం జరిగింది. Thank you.